హలో నమస్తే, నేను journalist ynr. వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది ఈరోజు. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితులు ఎవరో తేల్చండి అంటూ ఆయన తరపున ఆయన కూతురు ఫైట్ చేస్తూ వస్తున్నారు. తన తండ్రి చావుకు కారణమైన వాళ్ళ సంగతి బయటికి రావాలి, వాళ్ళు ఎవరో ప్రపంచానికి తెలియాలి, వాళ్ళకి శిక్ష పడాలి అనే మోటోతో ఆమె ఫైట్ చేస్తూ వస్తున్నారు. సిబిఐ విచారణ కోసం హైకోర్టుకు లేఖ రాశారు. సిబిఐ విచారణ చేయిస్తున్నారు. సిబిఐ విచారణ తరువాత విచారణ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం లేకుండా తెలంగాణ కోర్టులో దానిపైన విచారణ జరగాలని కోరారు. తెలంగాణ కోర్టుకి కేసుని ట్రాన్స్ఫర్ చేయించగలిగారు. కేసులో కీలకమైన వ్యక్తులుగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి ఉన్నారు అనే అభియోగం సునీతారెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. అలాగే శివశంకర్ రెడ్డి పైన కూడా. శివశంకర్ రెడ్డి ప్రస్తుతం అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారి తండ్రి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అవినాష్ రెడ్డి పైన కూడా అలిగేషన్స్ ఉన్నాయి. అవినాష్ రెడ్డి ప్రస్తుతం బెయిల్ పైన బయట ఉన్నారు. సో వాళ్ళు మాత్రమే ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది సునీతారెడ్డి వర్షన్. సునీతారెడ్డి ఆ అదే విషయం పైన దానికి సంబంధించి వాళ్ళ ప్రమేయం పైన తేల్చాలి అంటూ ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇంతకాలమైనా తన తండ్రి హంతకులు ఎవరో ఎప్పుడు తేలుస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు. కోర్టులో లీగల్ ఫైట్ చేస్తూ వస్తున్నారు ఆవిడ. అయితే అనూహ్యంగా పోలీసులు కేసులో ఆమెకు నోటీసులు జారీ చేశారు. ఆమెకి నోటీసులు ఎందుకు జారీ చేయాల్సి వచ్చింది అంటే, వివేకానందరెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డిని బెదిరించి ఆయనతో వాంగ్మూలం ఇప్పించే ప్రయత్నం అప్పటి సిబిఐ అధికారిగా ఉన్న రామ్ సింగ్, వివేకానంద రెడ్డి గారి అల్లుడు రాజశేఖర్ రెడ్డి గారు, సునీతారెడ్డి గారు వీళ్ళంతా కలిసి చేశారు అనేది కృష్ణారెడ్డి కోర్టులో వేసిన పిటిషన్. కోర్టు పిటిషన్ మేరకు ఆ కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత కేసు విచారణ చేయాలి అంటూ పోలీసులను ఆదేశించింది కోర్టు. పోలీసులు విచారణ చేసిన తర్వాత సునీతారెడ్డి గారి పైన, రాజశేఖర రెడ్డి గారి పైన, సిబిఐ మాజీ అధికారి రామ్ సింగ్ పైన ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. నిన్న ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితం ఈరోజు వాళ్ళ ముగ్గురికి పోలీసులు నోటీసులు జారీ చేసినట్లుగా సమాచారం అందుతోంది. సో వాళ్ళ ముగ్గురు పోలీసులు ఎదుట హాజరై ఈ కేసుకు సంబంధించి ఎందుకు కృష్ణారెడ్డిని ఇబ్బంది పెట్టారు, ఎందుకు కృష్ణారెడ్డితో బలవంతంగా వాంగ్మూలం చెప్పించే ప్రయత్నం చేశారనే దానికి సంబంధించి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ కేసులో మొదటిసారి సునీతారెడ్డి కూడా పోలీసు విచారణను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. కేవలం సునీతారెడ్డి గారు మాత్రమే కాదు, సిబిఐ అధికారి కూడా పోలీసు విచారణని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. పోలీసు విచారణలో వీళ్ళు ఏం చెప్తారు అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. ఓ పక్క అధికార పార్టీకి, ముఖ్యమంత్రికి ఈ కేసు చుట్టుకుంటోంది, ముఖ్యమంత్రికి రాజకీయంగా ఇబ్బంది అవుతోంది, కుటుంబంలో కూడా ఎవరినో కాపాడే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్నారు అంటూ విమర్శలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పుడు సునీతారెడ్డి గారిపైన కేసు నమోదవడం, ఈ కేసు నమోదవడం వెనక ఎటువంటి ఒత్తిళ్లు ఉన్నాయనే చర్చ కూడా జరుగుతోంది. గతంలో అవినాష్ రెడ్డి గారికి బెయిల్ రాకుండా ఉండడానికి కావచ్చు, ఈ కేసులో జాప్యం జరగడానికి కావచ్చు, కేసులో నిందితులు ఎవరో తేలకపోవడానికి కావచ్చు, సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కావచ్చు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశారు అంటూ సునీతారెడ్డి అండ్ టీం అలిగేషన్స్ చేస్తూ వచ్చారు. సో సునీతారెడ్డిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా అటువంటి అలిగేషన్స్ చేస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ సర్కార్ ద్వారా సిబిఐని జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ ఓపెన్గానే మాట్లాడుతూ వచ్చింది. సో ఇప్పుడు సునీతారెడ్డి గారి పైన కేసు అయిన నేపథ్యంలో ఈ కేసు వెనక కూడా రాజకీయ ఒత్తిళ్లు ఉండే అవకాశం ఉంటుందా? రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలోనే పెట్టిన కేసుగా దీన్ని చూడాల్సి ఉంటుందా? అటువంటి విమర్శలు ప్రతిపక్షాలు చేస్తాయా చూడాల్సి ఉంది. అయితే కృష్ణారెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మేరకు, కృష్ణారెడ్డి వేసిన పిటిషన్ మేరకు నేరుగా కోర్టు కేసు నమోదు చేయమని డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో ఈ అంశంపైన రాజకీయ విమర్శలు చేయడానికి సంబంధించిన ఆస్కారం ప్రస్తుతానికి కనపడట్లేదు. ఈ మొత్తం వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సునీతారెడ్డి గారు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితికి కారణమైంది. సో ఆమె గట్టిగా తన తండ్రి హంతకులు ఎవరో చెప్పండి అంటూ ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఆమెను టార్గెట్ చేయడం కోసం, ఆమెను ఇబ్బంది పెట్టడం కోసం పిఏ కృష్ణారెడ్డి ద్వారా అధికార పార్టీ ఇలా చేస్తుంది అనే వాదన కూడా కొంతమంది సునీతారెడ్డిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే కృష్ణారెడ్డి బలవంతంగా తనను వాంగ్మూలం పైన సంతకం పెట్టించేలాగో, తనను బలవంతంగా ముఖ్యమంత్రికి ఎంపీకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని సిబిఐ అధికారే తనను బెదిరించాడు, సిబిఐ అధికారే తనను చంపేస్తానంటూ బెదిరించాడు అని చెప్తున్న నేపథ్యంలో సిబిఐ అధికారికి ఆ అవసరమే వచ్చింది. సిబిఐ అధికారి పైన అటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చేశారు? సిబిఐ అధికారి ఎందుకు పిఏ కృష్ణారెడ్డిని బెదిరించి మరీ ఆ వాంగ్మూలం ఇప్పించాలనుకున్నారు అనేది ఇప్పుడు తేలాల్సిన ప్రశ్న. సో సిబిఐ అధికారిని ఇన్ఫ్లుయెన్స్ చేసిన పర్సన్స్ ఎవరో కూడా బయటికి రావాల్సి ఉంది. సో సునీతారెడ్డి గారు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆమె తన భర్త అలాగే సిబిఐ అధికారితో కలిసి ప్రస్తుతం పోలీస్ విచారణ ఎదుర్కోబోతున్నారు. మొత్తంగా ఈ కేసులో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇది కీలకమైన పరిణామంగా చూడాల్సి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొద్ది రోజుల క్రితం నుంచి డైరెక్ట్గా సునీతారెడ్డి గారిపైన అటాక్ మొదలుపెట్టారు. ఆమెకు ఈ హత్యతో ఎవరు ఈ హత్యలో ఎవరు పాల్గొన్నారో, ఎవరికి సంబంధం ఉందో తెలుసు, తెలిసి కూడా ఆమె అనవసర ఆరోపణలు ముఖ్యమంత్రి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వచ్చేలా చేస్తున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో కేసుకు సంబంధం ఉన్న వాళ్ళను కాపాడే ప్రయత్నం సునీతారెడ్డి చేస్తున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆమె నిందితుల పక్షానే ఉన్నారు. దస్తగిరి తానే హత్య చేశానని చెప్పుకుంటూ తను ఇప్పుడు బెయిల్ పైన బయట ఉన్న నేపథ్యంలో ఆయనకు మద్దతుగా సునీతారెడ్డి ఉన్నారు అంటేనే హత్య చేసిన వాళ్లకు మద్దతుగా ఆమె ఉన్నారు అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు చుట్టూ రాజకీయం రాజకీయ విమర్శలు ఓ పక్క కంటిన్యూ అవుతుండగా తొలిసారిగా సునీతారెడ్డి గారు పోలీసు నోటీసులు తీసుకుని విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది. సో సిబిఐ అధికారి సునీతారెడ్డి ఆమె భర్త ఏం సమాధానం, ఎటువంటి సమాధానం చెప్తారు పోలీస్ అధికారులకు అనేది ఆసక్తి కలిగిస్తోంది.